శ్రీనివాస రామాన్యన్ ఒలింపియాడ్ స్కూల్లో ఇరవై ఒకటవ స్పోర్ట్స్ మీట్ ఇనాగ్రేషన్ చీఫ్ గెస్ట్గా వచ్చిన మిత్రుడు బొద్దురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కరస్పాండెంట్ ఆరుణారావు రెడ్డి గారు మరియు మా ఉపాధ్యాయులకు విద్యార్థులకు తల్లిదండ్రులకు శ్రేయో ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ట్వంటీ ఫస్ట్ స్పోర్ట్స్ మీట్ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం మా పిల్లలందరినీ కూడా మా ఉపాధ్యాయులు మా పిఈటి మాస్టర్స్ చాలా చక్కగా అన్ని రకాలుగా ఆటలలో వాళ్ళకు డైలీ ట్రైనింగ్ ఇస్తూ అనేక రంగాల అనేక డివిజన్స్లో అద్భుతంగా వాళ్లకు మెలకువలు నేర్పించి మండల స్థాయి రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి పోటీలలో మా స్కూల్ను విద్యార్థులను ముందు వరుసలు నిలబెట్టారు మరి దానికోసం మేము మాకు ప్రత్యేకంగా ఏర్పరచుకున్నటువంటి ఇద్దరు పీఈటి మాస్టర్స్ అదేవిధంగా ప్లే గ్రౌండ్ ఒక ప్రణాళికబద్ధంగా పిల్లలను ఆడుతూ పాడుతూ చదువుతో పాటు ఆటలలో పాటలలో కూడా అన్ని రంగాలలో శారీరక వికాసాన్ని పెంపొందించేందుకోసం మా ప్రయత్నం జరుగుతుంది మరి ఫ్రెండ్స్ ఈరోజు ఆటల పోటీల వలన పిల్లలలో గెలుపు ఓటములు సహజమే అనేటువంటి చిన్నప్పటి నుండే వాళ్ళ మనస్తత్వంలో మేము చొప్పించడం ద్వారా ముందు ముందు ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని గెలిచినా ఓడినా సులభంగా పరిష్కారం చేసుకుంటూ వాటికి తట్టుకునే విధంగా నుండే పిల్లలను మేము గెలుపు ఓటములు ప్రతిరోజు పోటీలు పెడుతూ నిర్వహిస్తూ వారికి సహజం అనేటువంటి ఒక దృక్పథాన్ని వారి మనసులలో చొప్పిస్తున్నాం మరి ఈ విధంగా పిల్లలలో శారీరక వికాసంతో పాటు మానసిక వికాసం పవిత్రమైన జ్ఞానం ఆధ్యాత్మిక అభివృద్ధి అన్ని పాలలో పెంపొందిస్తూ మరి మా పిల్లలకు శ్రీనివాస రామాన్యం జన్మదినం పర్వదినం మరి వారి జన్మదినం డిసెంబర్ రెండు ఇరవై రెండు అయినప్పటికీ మేము ముఖ్య అతిథుల చేతుల డిసెంబర్ పదిహేడో రోజే ప్రారంభించి ఈ ఫైవ్ డేస్ నో బ్యాగ్ డే ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ స్కిట్ తర్వాత రకరకాలుగా విద్యార్థులలో ఉన్న నిబిడీకృతమై ఉన్నటువంటి కళలను శక్తులను బయటకు తీసి వాళ్ళను ప్రేరణ కల్పించి మీ లోపల ఈ శక్తులు ఉన్న వీటిని పెంపొందించుకొని ఉన్నత స్థాయికి ఎదగాలి అని మా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు మీ అందరం కూడా ప్రోత్సహించే అందుకోసం మీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ థ్యాంక్ యూ అనడా ఇరవై ఒకటవ యాన్యువల్ స్పోర్ట్స్ డే ఎస్ఆర్ ఒలింపియాడ్ స్కూల్లో ఘనంగా ప్రారంభించడం జరిగింది ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈ స్కూలు ప్రారంభించి ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈనాడు మరి స్కూల్ డే యాన్యువల్ డేను ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇదే కేంద్రలో ప్రారంభించడం జరుగుతూ ఉంది పదిహేడవ తారీఖు నుండి ఇరవై రెండవ తారీఖు వరకు ఈ స్కూల్లో విద్యార్థులతోని మరి స్కూల్ స్పోర్ట్స్ డే ప్రారంభించి ఇరవై రెండవ తారీఖు రోజు నాడు పేరెంట్స్ స్టూడెంట్స్ అందరినీ పిలిచి ఘనంగా స్కూల్ డే ఫంక్షన్ చేసుకోవడం జరుగుతుంది చాలా సంతోషంగా ఉంది ఈరోజు వరంగల్ జిల్లా లోపల ఒక అత్యున్నతమైన పాఠశాలగా పేరు ప్రతిష్ట పొందినటువంటి ఎస్ఆర్ ఒలింపియాడ్ స్కూలు మరి ముఖ్యంగా యాజమాన్యం కానీ ఉపాధ్యాయులు కానీ పిల్లలకు చక్కని బోధన చేస్తూ వారి యొక్క అభిరుచులకు ఆలోచనకు అనుగుణంగా ఈరోజు స్కూల్లో కూడా మంచి వాతావరణాన్ని కల్పించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పిల్లలకు అందిస్తూ ఈరోజు క్రీడల్లో కూడా రాణించడం జరుగుతుంది ఈ స్కూల్ నుండి ఇటీవలే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన తైకాడ్లో కూడా మరి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది అదేవిధంగా ఇతర బ్యాడ్మింటన్లో కానివ్వండి కబడ్డీలో కానివ్వండి చెక్ముక్కిలో కానివ్వండి అనేక క్రీడల్లో కూడా ఈ ఎస్ఆర్ ఒలింపియాడ్ స్కూల్ నుండి కూడా విద్యార్థులు ఘనత సాధించడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఈరోజు యాజమాన్యం ప్రత్యేకంగా విశాలమైన గదులను నిర్మించి వారికి ఆడిటోరియా నిర్మించి అనేక విధాలుగా వాళ్ళని తీర్చిదిద్దాలని చెప్పి ఒక విద్యా బోధనలే కాకుండా ఇతరత్ర యాక్టివిటీస్లో కూడా కల్చరల్ యాక్టివిటీస్లో కానివ్వండి స్పోర్ట్స్లో కానివ్వండి ధ్యానంలో కానివ్వండి మరి పిరమిడ్లో కానివ్వండి వాళ్ళ పిల్లలకు ఏ యాన్యువల్ డే సందర్భంగా శ్రీనివాస రామాంజన్ ఎలంపి స్కూల్లో ఈరోజు స్పోర్ట్స్ మీట్స్ జరగడానికి స్పోర్ట్స్ మీట్